Hi friends, welcome to my channel. ICU బయట అహల్య అయితే నుంచుని ఉంటుంది. ఇక అప్పుడే గౌతమ్ అయితే అహల్య దగ్గరికి వెళ్ళి అంటూ ఉంటాడు, అహల్య గారు, మీరు నిజం నాన్నకి చెప్పి కాస్త తొందరపడ్డారేమో అని భయమేస్తుంది అని అయితే అంటూ ఉంటాడు. లేదు గౌతమ్ గారు, నేను నిజం చెప్పాను కాబట్టే ఈరోజు మీ నాన్నగారు ప్రాణాపాయ స్థితి నుంచి కోలుకున్నారు. మీరేమీ టెన్షన్ పడకండి అని అయితే అహల్య అంటూ ఉంటుంది. లేదండి, నాన్న కోలుకోవడం నాకు కూడా కావాలి. కానీ మీరు చెప్పిన నిజం వల్ల మీ భవిష్యత్తుకి ఎలాంటి ఇబ్బంది కలుగుతుంది అని నాకు చాలా ఆందోళనగా ఉంది అండి. నా భవిష్యత్తుకి ఏం జరుగుతుందండి అని ఆలోచనలో పడుతుంది అహల్య. ఇక అప్పుడే అర్జున్ ప్రసాద్కి స్పృహ వచ్చి అహల్యతో మాట్లాడాలి అని అనడంతో అహల్యనైతే అర్జున్ ప్రసాద్ దగ్గరికి తీసుకుని వెళ్తుంది సుభద్ర. ఇక ఆక్సిజన్ మాస్క్ తీసి అర్జున్ ప్రసాద్ అయితే అహల్యతో మాట్లాడడానికి ట్రై చేస్తూ ఉంటాడు. ఇక అర్జున్ ప్రసాద్ చుట్టూ సుభద్ర, భానుమతి, అవంతిక, గౌతమ్, అహల్య అందరూ ఉంటారు. ఇక అప్పుడు అర్జున్ ప్రసాద్ అంటూ ఉంటాడు, అమ్మ అహల్య, ఇందాక నువ్వు నా దగ్గరకు వచ్చి మాట్లాడావు కదా అని అయితే అడుగుతూ ఉంటాడు. అవును సార్, నేను మాట్లాడాను మీ దగ్గరికి వచ్చి అని అహల్య చెప్తూ ఉంటుంది. నువ్వు ఇందాక చెప్పావు కదమ్మా, ఇంద్ర చనిపోలేదు, బ్రతికే ఉన్నాడు అని, ఇంద్ర బిడ్డ రూపంలో నీ కడుపులో పెరుగుతున్నాడు అని చెప్పావు కదా ఏదో నువ్వు, అది అంతా వీళ్ళందరికీ చెప్పమ్మా, నా ఇంద్ర బ్రతికే ఉన్నాడని చెప్పమ్మా అని అయితే అర్జున్ ప్రసాద్ అంటూ ఉంటాడు. ఇక ఆ మాటలు విని ఒక్కసారిగా అహల్య, గౌతమ్, అక్కడ ఉన్న సుభద్ర, భానుమతి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. మరి ఇంద్రబిడ్డే అహల్య కడుపులో పెరుగుతున్నాడు అని అహల్య చెప్తుందా లేదా గౌతమ్ ఏదైనా కవర్ చేస్తాడా? నిజం అర్జున్ ప్రసాద్కి తెలిసిందా లేదా సగం సగంగా విన్నాడా? అసలు ఏం జరిగింది అనేది నెక్స్ట్ రివ్యూలో తెలుసుకుందాం.